శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయము గట్టు దుద్దనపల్లి, మానకొండూరు మండలం గట్టు దుద్దెనపల్లి. ఈ యొక్క దేవాలయం ప్రసిద్ధి చెందుతున్నది, రాను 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 వృద్ధి చెందుతున్నది. ఇది ఉగాది, దసరా ఇటువంటి సందర్భాలలో వాహనములు ఎక్కువ పూజించుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల నుండి ఎందెందో మంది వస్తుంటారు. చాలా ప్రశస్తనీయమైన స్థలం ఇది. ఎవరు కానీ తమ కోరికలు కోరుకున్నా, తమ మొక్కులు మొక్కుకున్నా కూడా త్వరితంగా ఫలితాలను ఇస్తున్నాయి అని పేరున్నది, పేరుంటున్నది. ఇక్కడ బ్రహ్మాండంగా పూజలు జరుగుతాయి కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామిని తరిస్తూ, దర్శిస్తూ ఎంతో ఎంతో పుణ్యాన్ని చేసుకుంటున్నారు. కాబట్టి స్పెషల్గా ఏంటంటే ఉగాది, దసరా తమ తమ కోరిక నెరవేర్చుకొని ఎప్పుడు నిరంతరం.
వికారినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం స్వామివారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారికి మన్యసూక్తాభిషేకం జరపబడినది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు పొందినారు. అధిక సంఖ్యలో వాహన పూజలు కూడా ఈరోజు బాగా జరిగినవి. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి విశేష పూజలు జరిగినవి.
కాలాన్ని పురస్కరించుకొని శ్రీ గట్టుదుద్దెనపల్లి ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో ఉదయం 5 గంటలకే సుప్రభాత సేవ నిర్వహించడం జరిగింది. అభిషేకాలు, అర్చనలు జరిగాయి. ప్రొద్దున 5:30 నుంచి వాహన పూజలు నిరంతరాయంగా ఒక 200 నుంచి 300 వరకు వాహనాలు పూజలు జరిగాయి. భక్తులు కూడా చాలా మంది కరీంనగర్ నుంచి వచ్చి ఇక్కడ విశేషంగా పూజలు జరిపించుకోవడం జరిగింది. కావున భక్తులు కూడా ఇక్కడ ప్రసన్నాంజనేయ స్వామిని చాలా కాలం నుంచి నమ్ముతారు కాబట్టి ఇక్కడ ఈ జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా వాహన పూజలు ఇక్కడ జరుపుకొని వారి నమ్మకాన్ని ఇక్కడ నిలబెట్టుకుంటారు. కావున భక్తులు ప్రతి సంవత్సరం కూడా ఉగాది పర్వదిన కాలం నందు, దసరా సమయం నందు తప్పకుండా ఇక్కడ వాహన పూజలు జరుగుతూ ఉంటాయి.
ఉగాది శుభాకాంక్షలు చెప్తా సార్. పంచాంగం.
మరియు 12 గంటలకు శ్రీ ఆస్థాన పండితులచే కళ్యాణ మంటపంలో పంచాంగ శ్రవణము, తర్వాత ప్రసాద వితరణ జరుగుతుంది. భక్తులు విశేషంగా వచ్చి పాల్గొని పంచాంగ శ్రవణం చేసి తమ యొక్క మొక్కులను స్వామివారికి చెల్లించుకొని తమ ఇంటికి వెళ్తారు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
పురాతనమైనటువంటి సాంప్రదాయ ప్రకారం ప్రతి సంవత్సరం కూడా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో పంచాంగ శ్రవణ కార్యక్రమము మరియు వాహన పూజలకు కూడా మన జిల్లా నుండే కాకుండా ఇతర జిల్లా నుండి కూడా భక్తులు విచ్చేస్తారు. ప్రాతకాల పూజ ఉదయం 5 గంటలకు స్వామివారి మన్నిసూక్తాభిషేకము, రుద్రాభిషేకము, అర్చనలు, స్వామివారి మొక్కులు చెల్లించడానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. ఈరోజు మధ్యాహ్నం 12:30కు స్థానాచార్యులు వారిచే పంచాంగ శ్రవణం జరపబడుతుంది. భక్తులు కూడా వారి యొక్క రాశి ఫలాలను వారి స్థానాచార్యులతో అడిగి తెలుసుకొని స్వామివారి మొక్కులు చెల్లించి తీర్థప్రసాదం స్వీకరించి వాళ్ళు ఇతోధికంగా భక్తులు వస్తుంటారు. ఇది ఒక ఈ దేవాలయం యొక్క ప్రాచీన సాంప్రదాయం.
హలో, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.